రాష్ట్రంలో tdp, జనసేన, బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రేపు జూన్ పన్నెండవ తేదీకి సంవత్సరం పూర్తవుతుంది. రేపు కడపలో mahanadu ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా సంవత్సరం పూర్తయితే పాత హామీలు ఎలా ఉన్నా కొత్త కానుకలు ఏమైనా ఇస్తారేమోనని ప్రజలు ఆశపడతారు. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి పట్టణ ప్రజలకి కూటమి ప్రభుత్వం ఇచ్చే కానుక ఏమిటంటే ఇంటి పన్ను, ఆస్తి పన్ను ఇప్పటికి పెంచిందే కాదు, మళ్ళీ పెంచడానికి ఇంటింటికి కొలతలు తీసుకోవటం ప్రారంభించారు. సుమారుగా ఏడు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఒక సంవత్సర కాలంలో భారం పడబోతుంది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి పన్నుల మీద ముప్పై ఐదు శాతం ఇంటి పన్నులు ఒక్క సంవత్సరంలోనే పెరుగుతాయి. అయితే వాళ్ళ లక్ష్యం ఏడు వందల ఎనభై నాలుగు కోట్లు, కానీ అది పదిహేను వందల కోట్ల రూపాయలకి చేరినా ఆశ్చర్యం లేదు. మేము అడుగుతున్నాం, సూపర్ సిక్స్ హామీలు పూర్తి స్థాయిలో అత్యధిక భాగం అమలు జరగల, బాధుడే ఉండదు అని ఆ రోజు హామీ ఇచ్చారు. ఒకవైపున విద్యుత్ బాధుడు, ఇప్పుడు పట్టణాల్లో ఇంటి పన్నుల బాధుడు. అంటే ఇప్పుడు ఇది ఉమ్మడి బాధుడు, కూటమి బాధుడు. గతంలో ఉన్న ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వ దారిలోనే ఇవాళ ఉన్న కూటమి ప్రభుత్వం కూడా నడుస్తూ ఉంది. ఆనాడు ఈనాడు కేంద్రంలో ఉన్న బీజేపీ, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆదేశాలు ఇస్తే వాళ్ళు లొంగిపోయి పన్నులు పెంచారు. ఇది కూటమి ప్రభుత్వమే కాబట్టి అడ్డగోలుగా పన్నుల భారాలు వేస్తూ ఉన్నారు. గతంలోనే ఆస్తి విలువను బట్టి, క్యాపిటల్ వాల్యూను బట్టి పన్ను వేసే విధానాన్ని వైసీపీ ప్రభుత్వం చట్టం మార్చేశారు.
అలాగే నూట తొంభై ఎనిమిదో నెంబర్ జీవో విడుదల చేసి పన్నులు పెంచారు. దాదాపుగా గత ప్రభుత్వంలో నాలుగేళ్లలో తొమ్మిది వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు గత ఐదేళ్లలో భారం పడింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం పన్నులు తగ్గిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇంటి పన్నుల విధానాన్ని మేము సమీక్షిస్తాం, భారం లేకుండా చూస్తాం, భారాలు తగ్గిస్తామని మాట చెప్పారు. కానీ ఇప్పుడు నమ్మక ద్రోహం చేశారు. గత ఐదేళ్లలో తొమ్మిది వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయల భారం ఎక్కువని ప్రజలు ఆ ప్రభుత్వాన్ని దించేశారు. మేము ఉపశమనం, ఊరట కలిగిస్తామని చెప్పి ఒక్క సంవత్సరంలో ఏడు వందల ఎనభై నాలుగు కోట్ల నుండి పదిహేను వందల కోట్ల రూపాయలు ఇంటి పన్నుల పేరుతో పట్టణ ప్రజల మీద సుమారుగా నలభై లక్షల ఇరవై రెండు వేల అసెస్మెంట్లు అంటే ఇళ్లున్నాయి. కోటి యాభై లక్షల పైగా జనం పట్టణాల్లో నివసిస్తున్నారు. వీళ్ళందరి మీద ఇది ప్రత్యక్షంగా పరోక్షంగా భారం పడుతుంది. ఇంటి యజమానుల మీదే ఇంటి పన్ను పెరిగితే భారం పడదు. ఇంటి యజమానులు అద్దెదారుల మీద దీన్ని మళ్ళిస్తారు. కాబట్టి సొంత యజమానుల మీదే కాకుండా అద్దెదారుల మీద కూడా ఈ భారం ప్రత్యక్షంగా పరోక్షంగా ఉంటుంది. ఇప్పుడు ప్రతి ఇంటికి కొలతలు వేయటం ప్రారంభించారు. ఈ సంవత్సరం జూన్ పద్నాలుగో తారీఖున మున్సిపల్ శాఖ ఒక మెమో ద్వారా ఆదేశాలు ఇచ్చారు. ఈ మెమో ఇవ్వటానికి రాష్ట్ర ప్రభుత్వము మున్సిపల్ శాఖ మంత్రి గారు సమీక్ష చేసి మున్సిపల్ శాఖ మంత్రి గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈ కొలతలు ప్రారంభమైనాయి. కొలతలు కొలిస్తే ఏమిటని అనుకోవచ్చు. కొలతలు కొలవటం అనేది ఇంటి పన్నులు పెంచడానికి చేస్తున్న ప్రయత్నం. అలాగే ఏ మున్సిపాలిటీలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీలు కార్పొరేషన్లు ఉన్నాయి రాష్ట్రంలో, వీటిలో ఇరవై శాతం తగ్గకుండా కొలతల ద్వారా పన్ను పెంచాలని ఆదేశాలు ఇచ్చారు. ఇప్పటికే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి చట్టము జీవోల ప్రకారం పదిహేను శాతం ఈ సంవత్సరం ఏప్రిల్ నుండి పన్ను పెరిగిపోయింది. గత సంవత్సరం పదిహేను శాతం పెంచారు కూటమి ప్రభుత్వం పరిపాలనలో కూడా, మళ్ళీ ఈ సంవత్సరం కూడా పెంచారు. ఆ పదిహేను శాతానికి ఇప్పుడు కొలతల ద్వారా ఇంకో ఇరవై శాతానికి తగ్గకుండా మినిమం ట్వంటీ పర్సెంట్, మ్యాక్సిమం ఎంత అవుతుందో తెలియదు. ఈ కొలతల రూపంలో చేస్తున్నదేంటి? పన్ను లేని వాటి మేము పన్ను వేస్తామంటున్నారు. పన్ను లేని ఇళ్ళకి పన్ను వేస్తే అభ్యంతరం లేదు.
కానీ పన్ను లేని కొత్తగా కట్టిన ఇల్లు కొలతలేయటం కాదు, ప్రతి ఇల్లు కొలతలేస్తున్నారు. కొలతలు వేయటం ద్వారా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటిది అంటే దొడ్డిదారిన మోసపూరితంగా ప్రజల కళ్ళు గప్పి ఇంటి పన్నులని అడ్డగోలుగా పెంచడం. దీంతో పాటు ఈ భారం పేద మధ్యతరగతి ప్రజల మీద ఎక్కువ ఉండబోతా ఉంది. ఏ ఇంటికైనా ప్లాను లేకపోయినా, ప్లాను తీసుకుని ఒక గది అదనంగా కట్టినా, ఒక రేకుల్ షెడ్ అదనంగా వేసిన, దీనంతటినీ అనధికార కట్టడం, అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ కింద గుర్తించి ఇరవై ఐదు శాతం నుండి వంద శాతం పెనాల్టీ. ఇంటి పన్ను పెంచడమే కాకుండా వంద శాతం కాలువ కట్ట మీదో, ఏ కొండ ప్రాంతంలోనో, ఏ కరకట్ట మీదో, ఏ ప్రభుత్వ స్థలంలోనో దశాబ్దాల నుంచి ఉంటే వాళ్ళకి పట్టాలు ఇస్తాం జీవో నెంబర్ థర్టీ ద్వారా అని మాట చెప్పి ఆ పట్టాలైతే రాలా, కానీ అదంతా ఆక్రమణ ఇల్లు కింద వాళ్ళ ముద్ర వేసి, అనధికార కట్టడం కింద వాళ్ళ ముద్ర వేసి వాళ్ళందరికీ వంద శాతం పెనాల్టీ పెరుగుతుంది. అంటే పెరిగే ముప్పై ఐదు కాకుండా మళ్ళీ అదనంగా వంద. అలాగే పేద మధ్యతరగతి వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు, చిన్న చిన్న వాటికి ప్లాన్లు ఉండవు, ఏనాడో కట్టిన వాటికి ప్లాన్లు ఉండవు. ఇప్పుడు ప్లాన్ లేదని వాళ్ళని శిక్షించడం ఏంటి అంటే ప్రభుత్వము ప్రజలని దొంగల్లాగా ముద్ర వేసి, ఏనాటి నుంచో ఉన్న ఇళ్లని అనధికార కట్టడాలు ముద్ర వేసి వాళ్ళని బెదిరించడానికి, ఆదాయం గడించుకుని ఖజానా నింపుకోవటానికి ఈ వంద శాతం వరకు పెనాల్టీ విధిస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా నమ్మక ద్రోహం తప్ప ఇంకొకటి లేదు. ఇప్పుడు మున్సిపాలిటీలు అన్నింటిలో కూడా మంత్రి నారాయణ గారు పట్టణాల అభివృద్ధి మర్చిపోయారు. ఆయన ఈ వేసవి కాలంలో ఎన్టీఆర్ జిల్లాతో సహా చాలా జిల్లాల్లో మూడు రోజులకి వారం రోజులకి ఒకసారి మంచినీళ్ళు ఇస్తున్నారు. దీని మీద దృష్టి లేదు. ఎన్టీఆర్ జిల్లాలో తిరువూరు, నందిగామ, జగ్గయ్యపేటతో సహా ఇంకా చాలా చోట్ల అదే పరిస్థితి. చిన్నపాటి వర్షాలు వస్తే నగరాలు, పట్టణాలు మునిగిపోతూ ఉన్నాయి. డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. మీడియా అనేక వార్తలు వస్తున్నాయి. వేసవకాలంలో మనుషులు బాధపడుతున్నారు ఎండకి, కానీ దోమలు మాత్రం చండాడుకు తింటా ఉన్నాయి. ఒకవైపున కరోనా హెచ్చరికలు ప్రభుత్వమే చేస్తూ ఉంది, జాగ్రత్తలు పడమంటున్నారు. ఎక్కడ చెత్త అక్కడ పెరిగిపోయింది. ఇటీవలే ఆటో నగర్లో, విజయవాడలో రోజుల తరబడి చెత్త పెరిగిపోతే పట్టించుకున్న దిక్కు లేదు.
చెత్త పన్ను అయితే రద్దయింది, చెత్త మాత్రం ఎత్తట్లా. మరి ఇటువంటి స్థితిలో పట్టణాలలో సౌకర్యాల కల్పన మీద దృష్టి పెట్టాల్సిన ఈ ప్రభుత్వం దాన్ని వదిలేశారు. ఇప్పుడు యుద్ధ ప్రాతిపదిక మీద ఆగమేఘాల మీద జూన్ పదిహేనవ తారీఖు నాటికి రాష్ట్రంలో ఉన్న నలభై లక్షల ఇళ్ళకి కొలతలు పూర్తయిపోవాలి, ట్యాక్సీలు పెంచేయాలి. దీనికి ప్రభుత్వం ఇచ్చిన మెమో ఇది. ఈ మెమోలో వారు పేర్కొన్నారు. అలాగే ఈ కొలతలు వేయటంతో పాటుగా ఏ మున్సిపాలిటీలో ఎంత పెంచాలి ఈ ఆదేశాలు కూడా ఇచ్చారు. ఒక్క విజయవాడ నగరంలో దాదాపు నలభై కోట్ల రూపాయలు, ఇప్పుడున్నటువంటి రెండు వందల కోట్ల రూపాయలు ఈ రోజు ఉన్నటువంటి దీని మీద పన్నులు పెంచడానికి కావాల్సిన ఆదేశాలు ఇవ్వటం జరిగింది. మరి ఈ రకంగా ప్రతి మున్సిపాలిటీకి విజయవాడలో దాదాపు నలభై కోట్ల రూపాయలు, అలాగే విశాఖపట్నంతో అత్యధికంగా రాష్ట్రంలోనే ఈరోజు పన్ను పెంచడానికి కావలసినటువంటి ఆర్డర్లన్నీ ఇప్పటికే ఇవ్వడం జరిగింది. నూట పన్నెండు కోట్ల రూపాయలు విశాఖపట్నంలో ఈ ఒక్క సంవత్సరంలో ఇప్పుడు అదనంగా పెంచే పదిహేను శాతం పెంచినవి కాకుండా చిన్న మున్సిపాలిటీ అయినా పెద్ద మున్సిపాలిటీ అయినా వీటిలో ఆదేశాలు ఇచ్చారు. ఇది యుద్ధ ప్రాతిపదికన జరగాలని జూన్ పదిహేనవ తారీఖు నాటికి అందరికీ కొలతలు వేసి మార్పులు చేర్పులు చేసి పన్నులు పెంచకపోతే మున్సిపల్ కమిషనర్లు మీరే బాధ్యులని వాళ్ళకి హెచ్చరిస్తూ ఒక ఆదేశం కూడా ఇవ్వటం జరిగింది. అదే కాదు, ఈరోజు telugu desam party, జనసేన, బీజేపీలు మేయర్లు, చైర్మన్లు ఫిరాయింపులు చేసి క్యాంపులు పెట్టి వాళ్ళకి అధికారం ఎలా కైవసం చేసుకోవాలో రాష్ట్రం అంతా చూస్తున్నాం. దీని మీద దృష్టి ఉంది, సౌకర్యాల మీద లేదు. పన్నులు పెంచడంలో ఆగమేఘాల మీద ఉన్నాయి. ఒక్క మంచి ఇంటి పన్నులే కాదు, ఇప్పటికే మంచినీళ్ల ఛార్జీలు రాష్ట్రంలో గత ఐదేళ్లలో అరవై ఐదు కోట్ల రూపాయలు మంచినీళ్ళ ఛార్జీలు పెరిగినాయి, డ్రైనేజీ ఛార్జీలు పెరిగినాయి. ఇప్పుడు ఇంటి పన్నులు గత ఐదేళ్లలో ఎనభై శాతం పెరిగింది. ఇందాక నేను చెప్పినట్టు దాదాపు తొమ్మిది వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు. దీని నుంచి ఉపశమనం కలిగించాల్సిన ప్రభుత్వం అడ్డగోలుగా ఈ రకంగా పన్నులు పెంచడం సరైన పద్ధతి కాదు. వచ్చే సంవత్సరం మున్సిపాలిటీలకి, కార్పొరేషన్లకి ఎన్నికలు జరగాలి.
మీరు గనక ఈ ఇంటి పన్నుల పెంపు ఆపకపోతే రేపు జరగబోయే సంవత్సరంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ ఆస్తి పన్ను, ఆస్తి విలువ ఆధారిత పన్ను, ఆస్తి పన్ను, మంచినీరు, డ్రైనేజ్ ఛార్జీల పన్నుల పెంపు ఇదే రేపు ప్రజా ఎజెండాగా మారుతుంది. ఇదే కాదు, సామాన్యుల మీద పన్నులు పెంచుతున్నారు, ఏమంటే ఆదాయం లేదని. అదాని గంగవరం పోర్టు అదానీ చేతిలో ఉంటే దానికి మొత్తం ట్యాక్స్ రద్దు చేశారు. ఇప్పుడు కొత్తగా ఇస్తున్నటువంటి స్టార్ హోటళ్ళు ఎనిమిది వందల కోట్ల రూపాయలతో పెట్టేటువంటి ఒక స్టార్ హోటల్కి ట్యాక్సులన్నీ రద్దు చేస్తూ ముందు ఆదేశాలు ఇచ్చారు. రాష్ట్రంలో కార్పొరేట్ కంపెనీలు కొత్తగా పెట్టేటువంటి బిల్డింగ్లన్నింటికి ట్యాక్సులు రద్దు చేస్తున్నారు, వందల కోట్ల రూపాయలు. కానీ సామాన్యులకు మాత్రం ఈ ట్యాక్సులు విపరీతంగా వేస్తున్నారు. అందుకే మేము మధ్యలో మంత్రి గారిని కలిసి పదిహేను శాతం పన్ను పెంచారు తగ్గించమంటే మీరు ఎన్నికల హామీ ఇచ్చారని కూడా చెప్పాం. తగ్గించకపోగా ఇప్పుడు మళ్ళీ అదనంగా ఇరవై శాతం పన్నులు పెంచుతున్నారు. అందుకే మేము సిపిఎం తరఫున డిమాండ్ చేస్తున్నాం, మీరు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన విధంగా ఆస్తి విలువ ఆధారంగా వేసే ఇంటి పన్ను విధానం రద్దు చేయాలి, పదిహేను శాతం పెంచిన పన్నుని తగ్గించాలి. అలాగే ఇప్పుడు ఇంటింటికి తిరిగి జ జరుపుతున్న సర్వే, పన్నుల పెంపు కోసం జరుగుతున్న ఈ సర్వేని రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై ఏడు ఇరవై మూడు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో ఆపాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే అనధికార కట్టడాల పేరుతో ఇరవై ఐదు శాతం నుండి వంద శాతం పెనాల్టీ వేసే నిబంధనని తొలగించాలి. ఇప్పటికైనా మున్సిపాలిటీలకి రావాల్సిన నిధులు మళ్లించేశారు గతంలో. ఇవాళ ఆ మున్సిపాలిటీలకు ఇవ్వాల్సిన నిధులు విడుదల చేయండి. మంచినీరు, డ్రైనేజీ, దోమల నిర్మూలన, ప్రజారోగ్యం ఇటువంటి సౌకర్యాల మీద దృష్టి పెట్టండి. మేము కోరుతున్నాం, రేపు mahanadu జరగబోతా ఉంది. telugu desam party నేతలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మీరు చాలా సమస్యలు మాట్లాడుతున్నారు mahanadu లో, మీ సొంత సమస్యలు మాట్లాడుకోండి, తప్పులేదు. కానీ ఈ పన్నుల పెంపు భారాన్ని ఒక వైపున ఆస్తి పన్ను, ఇంకో వైపున విద్యుత్ ఛార్జీలు. ఇప్పటికే కరెంటు ఛార్జీలు పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఈ సంవత్సర కాలంలో పెంచారు. ఇప్పుడు ఇంటి పన్ను దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలు పెంచుతున్నారు, పెంచబోతున్నారు. వీటి మీద మీ అధిష్టాన వర్గాన్ని అడగండి. మీరు ఇంటి పన్నులు తగ్గించకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా వివిధ సంఘాలు, అసోసియేషన్లు అందరినీ కలుపుకొని ఉమ్మడి ఉద్యమం చేయటానికి కూడా మేము వెనకాడము. కాబట్టి ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని కోరుతున్నాం. విజయవాడ నగరంలో నలభై కోట్ల రూపాయలు దీనివల్ల పన్ను పెరుగుతుంది. ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడతో కలిపి నలభై మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో పదకొండు కోట్ల డెబ్బై నాలుగు లక్షలు. అంటే ఉమ్మడి కృష్ణా జిల్లా ఒక్కటే యాభై నాలుగు కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయలు ఇంటి పన్నులు దీని ద్వారా పెరగబోతున్నాయి. కాబట్టి దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఆందోళన చేస్తాం. విజయవాడలోను ఈ ఎన్టీఆర్ జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లాలో ప్రజలకు కూడా, పట్టణ ప్రజలకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వీటి మీద తెలుగుదేశం ప్రజాప్రతినిధుల మీద, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి, ఆందోళనకు సిద్ధం కండి అని మేము సిపిఎం పార్టీగా ప్రజలందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నగరంలో ఆస్తి పన్ను విపరీతంగా పెంచేటువంటి దానికి నగర శివారు ప్రాంతాలతో సహా అన్ని ప్రాంతాల్లోనూ కూడా సర్వే ప్రారంభించారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో నూట రెండు కోట్లు ఉన్నటువంటి ఆస్తి పన్ను ఆదాయం నగరపాలక సంస్థకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చేటప్పటికి నూట ఎనభై కోట్లు సుమారుగా వస్తూ ఉంది. అంటే ఎన్ని కోట్ల రూపాయలు ఈ రకమైనటువంటి పద్ధతుల్లో పెంచుకుంటా పోతారని చెప్పనేటువంటి అడుగుతున్నాం. విలువ ఆధారిత పన్ను అని చెప్పనేటువంటిది వైసీపీ పెడితే అంతకుముందు పన్ను లేనటువంటి వాటిని మేము పన్ను వసూలు చేయటానికి చూస్తూ ఉన్నాం అని చెప్పనని అబద్ధాలు చెప్తూ కూటమి ప్రభుత్వం అతడి కంటే ఘనుడు ఆచంట మల్లన్న అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి లూటీ చేశాడు కాబట్టి, డబ్బులు లేవు కాబట్టి మేము జనాన్ని లూటీ చేస్తామని చెప్పనని బయలుదేరినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి కనపడతా ఉంది. ఈ రకమైనటువంటి పద్ధతుల్లో నీటి ఛార్జీలు పెంచి, ఆస్తి పన్ను పెంచి, డ్రైనేజ్ ఛార్జీలు పెంచుకుంటా వెళితే ప్రజల నెత్తిన మూలిగే నక్కమే తాటికాయ పడ్డట్టు ఉంది తప్ప ఇంకోటి కాదు ఇది. ఇప్పటికే నూట ఎనభై కోట్ల ఆస్తి పన్ను, ముప్పై రెండు కోట్లు అంటే ఉన్నటువంటి దాని మీద, ఇప్పుడు ప్రజెంట్ వసూలు చేసిన అవుతూ ఉన్నటువంటి దాని మీద నూట ఎనభై కోట్లు, నీటి ఛార్జీలు ఉన్నటువంటి దాని మీద ముప్పై రెండు కోట్లు, ఈ రకంగా అట్లాగే డ్రైనేజ్ ఛార్జీలకి సంబంధించి చూస్తే పంతొమ్మిది పంతొమ్మిది కోట్లు, అంటే దాదాపుగా ఇరవై కోట్ల రూపాయలు డ్రైనేజ్ ఛార్జీలు. అంటే ఎవరో కూడా విజయవాడలో పట్టణాల్లో అర్బన్ ప్రాంతాల్లో నివాసం ఉండకూడదని చెప్పనేటువంటి ఆ కుట్ర ఏమన్నా ఉందా అని చెప్పనేటువంటిది అనిపిస్తా ఉంది కూటమి ప్రభుత్వానికి. ఇది తప్ప ఇంకోటి కాదు ఇది. అందుకని ఇప్పటికైనా ఆస్తి విలువ ఆధారంగా పన్ను వేసేటువంటి సిస్టమ్ మానాలి. ప్రాపర్టీ ట్యాక్స్ గతంలో ఏదైతే పద్ధతి ఉందో మీరు ఎన్నికల్లో వాగ్దానం చేశావు, చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో వాగ్దానం చేశాడు, pawan kalyan చేశాడు. ఈ వాగ్దానాన్ని తొంగలో దొక్కి పెంచుకుంటా పోయేటువంటి పరిస్థితి వస్తా ఉంటే మంత్రి నారాయణ గారు చెప్తా ఉన్నాడు, మరి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయని. డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయంటే దానికి మార్గం మంచం జారకపోతే కాళ్ళు నరుక్కోడు ఎవడో మంచం పెంచుకుంటాడు. నువ్వు దానికోసం ప్రయత్నం చేయాలి తప్ప ప్రజల కాళ్ళు నరికేటువంటి పద్ధతో, ప్రజల కొంకులు నరికే పద్ధతితో చేయటం ఈ కూటమి ప్రభుత్వానికి సరైనటువంటిది కాదు. ఇది ఎప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం వెనక్కి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సచివాలయాల పేరుతో, సచివాలయాల సిబ్బంది పేరుతో ఆస్తి పన్ను సర్వే అని చెప్పని మొదలుపెట్టి దశల వారీగా ఒక ప్రాంతం ఒకసారి, ఒక ప్రాంతం ఒకసారి, అంటే ఒకేసారి అలజడి రాకుండా ఉండేటువంటి దానికి ఇది ఒక ఎత్తుగడలాగా కూడా కనపడతా ఉంది. అందుకని ఈ కుట్రపూరితమైనటువంటి ఆలోచనలో చంద్రబాబు నాయుడు కానీ, మంత్రి నారాయణ కానీ, క్యాబినెట్ కానీ, కూటమి ప్రభుత్వం కానీ, pawan kalyan కానీ మానుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పోయింది, సూపర్ సిక్స్ పోయింది, తర్వాత ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ పోయినాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా చెత్త పన్ను ఇక్కడ రద్దు చేసి చూపించి, ఇదిగో నేను రద్దు చేశానని చెప్పని చూపించి ఈ చేత్తో ఇచ్చి ఈ చేత్తో లాగేటువంటి దానికి ప్రయత్నం చేయటం నీకు తగునా చంద్రబాబు నాయుడు అని అడుగుతున్నాం. అందుకని రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద వివిధ సంఘాలు, పౌర సంక్షేమ సంఘాలు కానీ, అర్బన్ సంఘాలు, అర్బన్లో ఉన్నటువంటి వెల్ఫేర్ అసోసియేషన్లు కానీ, ఈ అర్బన్ ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని మేలుకోక ముందే మీరు చేసినటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి, ఈ సర్వే ఆపాలి, లేనట్లయితే విజయవాడలో సర్వేని అడ్డుకుంటామని చెప్పనేటువంటిది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రజల్లో అవేర్నెస్ తీసుకొస్తాం, చైతన్యం కలిగిస్తాం. పన్ను ఉన్నటువంటి లేనటువంటి దానికి పన్ను వేస్తే వేరు, ఉన్నటువంటి పన్నులు రివైజ్ చేసేటువంటి దానికి ఏముందని చెప్పని చేస్తావు నువ్వు? ఉన్న ఇంటి అద్దె అద్దెదారు అద్దెదారుల మీద విపరీతమైనటువంటి భారాలు వేసి అద్దెలు కట్టలేనటువంటి పరిస్థితుల్లో సామాన్యుడు అద్దెదారు ఉంటే, పన్నులు కట్టలేనటువంటి పరిస్థితుల్లో ఇంటి యజమాని ఉంటే వీళ్ళిద్దరినీ కలిపి బాదుడే బాదుడే అని చెప్పనేటువంటి పేరుతో చేస్తూ ఉన్న చంద్రబాబు నాయుడు విధానం తప్పు. ఈ విధానాన్ని వెనక్కి తీసుకోకపోయినట్లయితే రాబోయేటువంటి కాలంలో జరిగే పరిణామాలకి కూటమి ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఈ ఆస్తి పన్ను ఏదో ఊరికినే తమాషా కాదు ఇది. కరెంట్ ఛార్జీలు దొంగచాటుగా దెబ్బేస్తా ఉన్నావు. ఇది డైరెక్ట్ గా వేసేటువంటి దానికి కనబడేటువంటి దానికి ఉన్నటువంటిది. అందుకని ఈ ప్రత్యక్షంగా జరిగేటువంటి దాడి ప్రజలు అంగీకరించరు, ప్రజలు తిప్పి కొడతారు. జాగ్రత్త తస్మాత్ అని చెప్పనేటువంటిది ఈ సందర్భంగా తెలుగుదేశం ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. మీరు చేసిన నిర్ణయాన్ని ఉపసంహరించుకోండి, వెనక్కి తీసుకోండి అని చెప్పనని తెలియజేస్తా ఉన్నాం.